గురువుగారు, మనం ఇంతకు ముందు మాట్లాడుకున్నప్పుడు ఒకటో నెంబర్లో పుట్టిన వాళ్ళు వాళ్ళకి ఎలా ఉంటుంది, వాళ్ళ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది, అవన్నీ మాట్లాడుకున్నాము. సో ఇప్పుడు నేను క్లియర్గా అడగదలుచుకున్నది ఏంటంటే, వాళ్ళకి అసలు ఎలాంటి జాబులు కలిసి వస్తాయి, ఎలాంటి వృత్తి వ్యాపారాల్లో వాళ్ళు రాణించగలరు వాళ్ళ భవిష్యత్తులో, దాని గురించి కాస్త వివరంగా చెప్పండి.
వాళ్ళకు ఎక్కువ మా దేనికి సంబంధించిందంటే వ్యాపారాలకు సంబంధించింది బాగుంటుంది, ఎలక్ట్రికల్కి సంబంధించింది బాగా కలిసి వస్తుంది వాళ్ళకు. ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ కూడా బాగా పనిచేస్తుంది వాళ్ళకు వృత్తుల విషయంలో వచ్చేసి.
వృత్తి వ్యాపారాలు, మరి ఉద్యోగాలు?
మంచి రాజకీయ నాయకులుగా ఉంటారు వాళ్ళు. ఉద్యోగాలంటే రాజకీయ నాయకులు కూడా ఉద్యోగమే కదా.
ఉద్యోగస్తులే అఫ్ కోర్స్, కానీ అందరూ రాజకీయ నాయకులు అవ్వలేరు కదా.
అవును, అంటే గవర్నమెంట్ అధికారులుగా బాగుంటారు, ఐఏఎస్ ఐపీఎస్ దాంట్లో బాగుంటారు.
ఓకే, గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అవునవును.
మరి వీళ్ళు విదేశీయానం?
విదేశీయానం బాగా కలిసి వస్తుంది వన్ నెంబర్ వాళ్ళకు. మెయిన్గా ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలో పుట్టిన వాళ్ళు వాళ్ళు సండే రోజు పుడితే ఇంకా అదృష్టం బాగా కలిసి వస్తుంది వాళ్ళకు.
ఓ,
ఎందుకంటే ఒకటో నంబరు ఆదివారానికి సంబంధించింది.
ఆదివారం సూర్య భగవానుడు, ఇక తిరిగే ఉంది.
సు సండే రోజు పుడితే వాళ్ళకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. మళ్ళీ అందులో జాతక చక్రం ప్రకారం సింహలగ్నంలో పుడితే బాగా కలిసి వస్తుంది వీళ్ళకు. ఎందుకంటే సింహలగ్నానికి అధిపతి సూర్యుడు కాబట్టి అది ఇంకా వాళ్ళకు లక్ అనేది కొద్దిగా కలిసి వస్తుంది. అలాగే సింహలగ్నాధిపతి అంటే రవి అనేది మేషంలో ఉచ్చస్థితి ఉంటే ఇంకా మంచి గవర్నమెంట్ జాబ్ దొరకడానికి వాళ్ళకు అవకాశాలు ఉంటాయి.
ఓకే
అందుకే ఈ ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలో పుట్టిన వాళ్ళకు గవర్నమెంట్ జాబ్స్ ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి దొరకడానికి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్నదంటే ఒకసారి నన్ను పర్సనల్గా స్క్రీన్ మీద కనబడే నంబర్లకు ఫోన్ చేసి పర్సనల్గా కలిస్తే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ చిన్న చిన్న రెమెడీసే చెప్తాం మేము.
ఓకే.
చిన్న చిన్న రెమెడీ చెప్తే వాళ్ళకి ఆ రెమెడీ చేసుకున్నారుకో చాలామందికి నా దగ్గరకు వచ్చిపోయిన వాళ్ళకి చాలామందికి జాబ్స్ వచ్చాయి, వాళ్ళు మంచి మంచి పొజిషన్లో ఉన్నారు.
అంటే ఎలాగో వీళ్ళకి ఒకటో నెంబరు, పైగా సూర్య భగవానుడికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళు అదృష్టవంతులే ఎలాగో. అలాంటిది ఒకవేళ ఏమన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ పేరు బలంగా కావచ్చు, ఇట్లాంటివి ఏమైనా ఉంటే ఆ రెమెడీస్ మీరు ఏమైనా సూచిస్తే దాన్ని బట్టి ఇంకాస్త బాగుండే అవకాశం ఉందంటారు.
అవును అవును. చాలామంది దీంట్లో గవర్నమెంట్ జాబ్ దొరకడానికి అవకాశం ఉందని చెప్పిన కదా, వాళ్ళకి ఎందుకు ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే చాలామందికి పేరులోనైనా నెగిటివ్ అయినా ఉండాలి, లేదా లేకపోతే జాతక చక్రంలో రవి నీచబడని ఉండాలి, లేదు జాతక చక్రంలో రవి పాపస్థానంలో అయినా ఉండాలి, లేదంటే దుస్థానంలో అయినా ఉండాలి, లేదంటే పాపక్షేత్రంలో అయినా ఉండాలి, లేకపోతే పాపగ్రహాల వీక్షణనైనా ఉండాలి.
అవును.
ఈ ప్రాబ్లమ్స్ తోటి చాలామంది ఈ రవికి సంబంధించిన ఎవరైతే one ten nineteen twenty eight numbers ఏవైతే ఉన్నారో వాళ్ళంతా జాబ్ దొరకకపోవడం కారణం అదే. అందుకే ప్రతి ఒక్కరూ ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలో పుట్టినవారు ఒక్కసారి మీరు ఆ స్క్రూ స్క్రీన్ మీద ఉన్న నంబర్కు ఫోన్ చేసి ఒకసారి అపాయింట్మెంట్ తీసుకొని నన్ను పర్సనల్గా కలిస్తే మీకు మంచి మీ పేరు ఎలా చక్కగా మీ పేరు పెట్టి numerology ప్రకారం, అలాగే మన సిగ్నేచరాలజీ ఎలా పెట్టాలి, ప్రొనాలజీ ఎలా ఉంది చూసుకొని, ప్లస్ జాతక చక్రం కూడా కంప్లీట్గా జాతక చక్రం పరిశీలన చేస్తే అందులో మన జీవితం అనేది సిక్స్టీ పర్సెంట్ జాతక చక్రంలో ఉంటుంది.
హ్మ్.
numerology అనేది ఓన్లీ టెన్ పర్సెంటే.
హ్మ్.
అది ఓన్లీ నేమ్ కరెక్షను. మనకు ఇప్పుడు మనకు లక్కీ నంబర్ అనేది, లక్కీ డేట్స్ అనేది మామూలుగా తెలుసుకుంటాం దాంట్లో numerology లో.
హ్మ్.
కానీ మెయిన్గా ఏంటంటే జాతక చక్రమే. ఒక మనిషి డెవలప్ కావాలన్నా, ఫ్యూచర్లో ఏదేది కావాలన్నా, ఇప్పుడు మ్యారీడ్ లైఫ్ ఎలా ఉందన్నా numerology ప్రకారం చూడలేము కదా.
అవును.
ఓన్లీ జాతక చక్రం ప్ర ప్రకారమే లగ్నం ఏ లగ్నం అయింది, ఏ రాశ్యాధిపతి అయిండు అనేది లగ్నం ప్రకారమే చూసుకుంటాం కాబట్టి, జాతకం ప్రకారం చూసుకుంటాం కాబట్టి, ఈ రవి అనేది పొజిషను ఉచ్చ స్థితి నుండి నీచల పడిపోయింది అనేది ఒక్కసారి మనం ఆ జాతకుని కరెక్ట్గా మనం చూసుకుంటే వాళ్ళకి మంచి రెమెడీ చెప్పినాం అనుకో.
హ్మ్. అంటే ఒక astrology ప్రకారమే కాకుండా ఆస్ట్రో numerology ప్రకారంగా మీరు చూసి చెప్తానంటారు.
అవునవును
ఎందుకంటే స్వతహాగా వాళ్ళు ఎలాగో మంచి జాతక జాతకం ఉన్న వాళ్ళే ఒకటో నెంబర్లో పుట్టారు కాబట్టి, కానీ ఏవో పేరు బలాల ప్రకారంగా కావచ్చు, పూర్వజన్మ కర్మల ఫలంగా కావచ్చు, ఏదన్నా కొంచెం అటు ఇటు అయితే వాళ్ళు కొంచెం పరిష్కారమో పర్యవసానమో చేసుకుంటే మీరిచ్చే సలహాలు సూచనల మేరకు బెటర్గా ఉంటుందంటారు.
అవును, కంపల్సరీ సొల్యూషన్ ఉంటుందమ్మా, దేనికైనా సొల్యూషన్ ఉంటుంది. ఇప్పుడు జీవితం అనే ప్రయాణంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సవ్యంగా సాగాలంటే రెండెడ్లు సరిగ్గా సమానంగా పయనించాలి. ఆ రెండెడ్లే ఒకటి డేట్ ఆఫ్ బర్త్, ఒకటి నేమ్ నంబర్ అనేది.
Okay.
Date of birth, name number రెండు బాగుంటే ఆ జాతకుడు బాగున్నట్టే.
Right sir.
అందుకే రెండిట్లో ఏది బాగా లేకున్నా అది ఇబ్బంది అనేది ఎదుర్కోవాల్సి వస్తుంది అట్లా.